Dravidian News T V Hyderabad వార్తలకు స్వాగతం. తెలంగాణలో అర్హులైన నిరుపేదలందరికీ ఇండ్లు నిర్మించాలన్న లక్ష్యంతోనే ఆర్టిఫిషియల్ ఇంజ ఇంటెలిజెన్స్ను జోడించి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల కోసం ప్రత్యేకంగా యాప్ రూపొందించినట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో పాటు ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే మొబైల్ యాప్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఇందిరమ్మ ఇండ్ల లక్ష్యం ఎంత గొప్పదైనప్పటికీ అమలులో లోపాలుంటే ప్రభుత్వంపై విశ్వసనీయత దెబ్బతింటుంది, పేదవారికి అన్యాయం జరుగుతుంది. అందుకే సాంకేతిక నైపుణ్యాన్ని జోడించి ఏ ఒక్క ఇల్లు కూడా అనర్హులకు చెందకూడదని ప్రత్యేకంగా యాప్ అందుబాటులోకి తెచ్చామని ఈ సందర్భంగా వివరించారు. ఇందిరమ్మ ఇండ్లను ప్రాధాన్యత క్రమంలో కేటాయిస్తాం. అత్యంత నిరుపేదలకు మొదటి ప్రాధాన్యత కింద ఇండ్ల కేటాయింపు జరుగుతుంది. ముఖ్యంగా దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, వ్యవసాయ కూలీలు, పారిశుద్ధ్య కార్మికులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్ ఈ క్రమంలో ప్రాధాన్యత ఇస్తూ ఇండ్లను కేటాయిస్తాం. ఉన్న స్థలాన్ని గరిష్ట స్థాయిలో వినియోగించుకొని నిర్మించుకునేలా లబ్ధిదారుల కోసం ప్రతి మండల కేంద్రంలోనూ ఒక నమూనా ఇంటిని నిర్మించి చూపిస్తాం. అచ్చం అలాగే కట్టాలని కాకుండా అవగాహన కోసం మోడల్ హౌస్ను చూపిస్తాం. తొలి సంవత్సరంలో ప్రతి నియో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్ల కేటాయింపులో భాగంగా మొత్తంగా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇండ్లకు ఒక్కో ఇంటికి రూపాయలు ఐదు లక్షల చొప్పున నిధులకు పరిపాలనా అనుమతులు ఇచ్చాం. ఆదివాసీల ఆదివాసీ తండాలు, ఐటీడీఏ తండాలకు జనాభా ప్రాతిపదికన ప్రత్యేకంగా పరిశీలించి అదనంగా కొన్ని వేల ఇండ్లను నిర్మిస్తాం. ఇప్పుడు కేటాయించిన ఇండ్లు కాకుండా ఆదివాసీలకు ప్రత్యేక కోటా ఇస్తామన్నారు. గతంలో రుణాలు తీసుకొని ఇండ్లు కట్టుకున్న ఏడు వేల కుటుంబాల రుణాలను కూడా ప్రభుత్వం తీర్చి వారిని రుణ విముక్తులను చేస్తుంది. పెరిగిన ధరలు, పేదవాడి అవసరాలను దృష్టిలో పెట్టుకొని వారికి ఇండ్లు కట్టుకోవడానికి అండగా నిలవాలని ఈ పథకం తీసుకొచ్చింది. పెరిగిన ధరలు, పేదల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడికి ఐదు లక్షలు ఇచ్చి ఇండ్లు కట్టుకోవడానికి ప్రోత్సహిస్తుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇరవై ఐదు పాయింట్ నాలుగు లక్షల పేదలకు ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు కాలంలో ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేపడితే వాటిలో అరవై నుంచి అరవై ఐదు వేల ఇండ్లు మాత్రమే పూర్తి చేయగా, అర్ధాంతరంగా వదిలేసిన ఇండ్లను పూర్తి చేయడానికి ప్రజాప్రభుత్వం నూట తొంభై ఐదు కోట్లను కేటాయించింది. పేదలకు వెసులుబాటు కల్పిస్తూ విధివిధానాలను నిర్ణయించాం. అదనంగా ఒక గది కట్టుకుంటామంటే అందుకు వెసులుబాటు కల్పించాం. ఇదొక పండుగ సందర్భం. ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఆత్మగౌరవంతో బతకాలన్నది ప్రతి ఒక్కరి కల. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటి ముందు వెలుగుల్లో పండగ చేసుకునే సందర్భం ఇది. ఈ కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, సలహాదారులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ప్రధాన ముఖద్వారం ముందు భాగంలో ఏర్పాటు చేయనున్న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కె చంద్రశేఖరరావు గారితో పాటు కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని ఆహ్వానం అందించాలని ప్రజాప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలు మూడు రోజుల పాటు సచివాలయ ప్రాంగణం, నెక్లెస్ రోడ్డు మార్గం, బుద్ధపూర్ణిమ ప్రాంతమంతా తెలంగాణ సంబురాలు జరుగుతాయని వివరించారు. ఈ మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న పండుగ తెలంగాణ ప్రజలందరినీ అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి కేసీఆర్ గారిని, కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని కలిసి ప్రత్యేక ఆహ్వాన లేఖలను అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, ప్రోటోకాల్ అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.